తెలంగాణ ప్రజలకు సుక్క ముక్క లేనిదే తెల్లారదు. అలాంటి తెలంగాణ ప్రస్తుతం మద్యంలో ఐదో ర్యాంకులో కొనసాగుతున్నట్లు National Institute of Public and Finance సంస్థ చేసిన సర్వేలో వెల్లడైంది. దేశంలోనే తెలంగాణ మత్తు పదార్థాల మద్యంలో ముందడుగులో ఉంది. అందులో బీరు తాగడంలో తెలంగాణ పల్లెల్లో ఇంకా ముందంజలో ఉన్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. తెలంగాణలో ఏ పండుగైనా, పబ్బాలైనా ముందుగా సుక్క ముక్క ఉంటుంది. ఇంటికి చుట్టాలు, బంధువులు ఎవరు వచ్చినా కూడా చికెన్, మటన్, ఫిష్, నాటుకోడి, బీరు, లిక్కర్ లేనిదే అసలు నడవదు. ఏ శుభకార్యాలైనా ముందుగా నాన్ వెజ్ వంటకాలే ఎక్కువగా పల్లెల్లో కనిపిస్తాయి. పల్లెల్లో ఎక్కువగా పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ అమ్మవార్లకు ఎక్కువ మేకపోతులను బలివ్వడం అనేది తెలంగాణలో సాంప్రదాయం. బోనాల కార్యక్రమం మొదలుపెట్టి సంక్రాంతి వరకు తెలంగాణలో ఎన్నో పండుగలు ఉంటే అన్ని పండుగలకు పల్లెల్లో మద్యం మాంసంతో విందులు ఉంటాయి. వీటితో పాటు గుట్కా, తంబాకు, బీడీ, సిగరెట్ కూడా తాగేవారి సంఖ్య పట్టణాల కంటే పల్లెల్లో ఎక్కువ ఉన్నదని, ముఖ్యంగా యువత ఎక్కువ మద్యం, గుట్కా, సిగరెట్ బానిసలు అవుతున్నారు. ఇవి తీసుకోవడం వల్ల శరీరంలో ఆర్గన్స్ అన్ని పాడైపోయే అవకాశం లేకపోలేదని డాక్టర్స్ అంటున్నారు. చాలామంది మద్యంతో లివర్, కిడ్నీ, హార్ట్ ప్రాబ్లం సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా తాగుడుకు బానిసైన వారు ఎక్కువగా లివర్ చెడిపోయే ప్రమాదం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి మద్యం ప్రియులు ఆల్కహాల్, గుట్కా, తంబాకు, సిగరెట్ వంటి వాటికి దూరం ఉంటే మంచిదని నిపుణులు అంటున్నారు.
ఇటీవల National Finance Institute of Public and Finance సంస్థ చేపట్టినటువంటి సర్వేలో భారతదేశంలోనే తెలంగాణ మద్యపానంలో ఐదో స్థానంలో ఉంది. మద్యపానం తీసుకోవాలనేది డాక్టర్లు సూచించిన మోతాదు మేరకు తీసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ ఇటీవల కాలంలో శనివారం, ఆదివారం కానీ రైతులు, డైలీ లేబర్స్ కానీ, సాఫ్ట్వేర్లు కానీ విపరీతంగా దీన్ని తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్యకరమైన సమస్యలు, లివర్ సంబంధిత సమస్యలు, కిడ్నీ సంబంధిత సమస్యలు రావడం వల్ల, చనిపోవడం వల్ల వారి యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. అనేక కుటుంబాలు కూడా ఫైనాన్షియల్ ఆర్థిక ఇబ్బందులు కానీ ఇంకా ఇతరత్ర ఇబ్బందులు ఏర్పడి అనేక కుటుంబాలు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నందున
ఒక తెలంగాణ పల్లెలు దసరా వచ్చిందంటే చాలు సంవత్సరం అంతా అమ్మే మద్యం ఆ ఒక్క రోజులో మద్యం అమ్మకాలు జరుగుతాయి. అంటే ఆ రోజు ఏ మేరకు మద్యం ప్రియులు ఆల్కహాల్ అంటే తీసుకుంటున్నారో ఇక్కడ మనం గమనించవచ్చు. అధికంగా మద్యం సేవించడం వల్ల ఒకరి ఆరోగ్యంపై, ముఖ్యంగా కాలేయంపై తీవ్ర పరిణామాలు ఉంటాయి. మద్యంలో సహా శరీరం నుండి విషాన్ని ఫిల్టర్ చేయడంలో కాలేయం కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఎక్కువసేపు మరియు అధిక మద్యం సేవించడం వల్ల కొవ్వు కాలేయ వ్యాధి నుండి సిరోసిస్ వరకు వివిధ రకాల కాలేయ నష్టానికి దారితీస్తుంది. కాబట్టి మద్యం ప్రియులు బాగా ఆలోచించి ఎంత మేరకు తీసుకోవాలనేది ఆలోచించి అంతవరకే మద్యాన్ని తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారని డాక్టర్స్ ఈ సందర్భంగా సూచించారు.
ప్రభుత్వం ఇంకా ఓపెన్ లైసెన్స్ విధానంతో ప్రతి గ్రామానికి ఒక మద్యపాన షాప్ అంటే వైన్స్ తీసుకొచ్చే పరిస్థితి ఉన్నందున ఇది ఇంకా అమల్లోకి వస్తే తీవ్ర పరిణామాలు ఉండడం వల్ల అనేక ఆరోగ్యకరమైన సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులతోని ఒక సమాజమే కొల్లగోయే పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఈ మద్యపాన ఈ ఓపెన్ సైజ్ విధానాన్ని మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. ఇది తక్కువ మోతాదులో తీసుకుంటూనే దానికి బానిస కావడం వల్ల సమాజంలో ఎన్ని ఎన్ని ఆర్థిక ఎన్ని ఎన్జిఓస్ వచ్చినప్పటికీ కూడా ఈ మద్యపానం అనేది ఆపడాన్ని ఎవరికి చేతిలో ఉండకుండా పోతుంది. కాబట్టి ఈ ఓపెన్ లైసెన్స్ విధానం ఏదైతే ఉందో ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చే యోచనలో ఉంది కాబట్టి దీన్ని తీవ్రంగా మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మనం చివర వెళ్ళేది వైన్స్ కాటికి, కానీ ఇది విపరీతంగా ధోరణితో ఉండడం వలన దీన్ని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇవన్నిటిని కూడా కట్టడిలోకి తీసుకొని వచ్చినప్పుడే ఒక మానవ జీవితం అనేది ఒక అభివృద్ధిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంది.